ఇంకోటి కూడా చెప్తున్నా బ్రదర్, అది మా ఎమ్మెల్యేలే అనుకోర్రి, పోయినోళ్ళే అనుకోర్రి, ఎవరైతే ఇవాళ కేసీఆర్ గారిని మోసం చేస్తున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బిడ్డ ఎవరిని ఇడిచిపెట్టం రేపు అధికారంకి వచ్చినాక గుర్తుపెట్టుకోర్రి. మీ లొసుగులు మాకు కూడా తెలుసు. మళ్ళా మీరు కేసీఆర్ గారి దగ్గరకు వచ్చో, కేటీఆర్ గారి దగ్గరకు వచ్చో, హరీష్ రావు గారి దగ్గరకు వచ్చో, కాలు పట్టుకున్నా, ఏలు పట్టుకున్నా, లబో దిబో ఏడిచినా పార్టీలకు రానియం, గుర్తుపెట్టుకోర్రి. ఇంతకు ముందున్న కేసీఆర్ గారు ఇప్పుడు ఉండరు. ఎట్టు పరిస్థితిలో ఎవరిని కూడా వదిలిపెట్టాం. మీ లొసుకులని మాకు కూడా తెలుసు. ఇప్పుడు మీరు అధికార పార్టీలో పోగానే మీ లొసుకులని మూసుకుంటే అని మీరు అనుకోకుర్రి. మళ్ళా 5 ఏళ్ల కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు ఉంటదిరా స్వామి రంగా, మీకు ఉంటది. సో అప్పుడు మీకు సమ్మగా ఉంటది. అప్పుడు మీరు చూడుర్రి ఏముంటదో. కానీ బిడ్డ 5 ఏళ్ల వరకు ఎంజాయ్ చేస్తారు కావచ్చు, 5 ఏళ్ల తర్వాత మీకు ఉంటది చూడు స్వామి రంగా, తర్వాత చూడు ఎట్లుంటదో మీ కథ.